డోన్ అసెంబ్లీ నియోజకవర్గంలో పదహారుగురు ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీలో ఉంటే మొదటిసారి రెండు ఈవీఎంల ద్వారా ఎన్నిక జరిగితే రెండు వందల తొంభై ఒక్క బూతులు, రెండు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల యాభై ఒక్క మంది ఓటర్లు ఉన్న డోన్లో ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల నూట అరవై తొమ్మిది మంది ఈవీఎం ద్వారా ఓటు వినియోగించుకున్నారు. రెండు వేల పైన పోస్టల్ ఓటుగా అరవై ఐదు ఓట్లు హౌస్ ఓటింగ్ వేయగా సర్వీస్ ఓట్లు నాలుగు వందల ఎనభై ఎనిమిది ఈటీబీపీఎస్ ద్వారా ఓట్లను వేస్తే డోన్ అసెంబ్లీకి ఈవీఎం ద్వారా ఎనభై రెండు పాయింట్ డెబ్బై రెండు పర్సెంటేజ్ పోలింగ్ జరిగినది. మిగతా విధానాలతో కౌంటింగ్ నాటికి నాలుగు వేల ఓట్లు పోల్ జరిగితే అవకాశం ఉన్నది. మొత్తం ఎనభై ఐదు పర్సెంట్ పోలైన దాఖలాలు ఉన్నాయి. అయితే ఎప్పటిలాగే అర్బన్ నివాస ఓటర్లు డోన్ మున్సిపాలిటీలో యాభై ఒక్క వెయ్యి ఏడు వందల అరవై నాలుగు ఓటర్లు ఉంటే ముప్పై ఐదు వేల నూట ఇరవై ఎనిమిది ఓటు హక్కు వినియోగించుకుంటే పదహారు వేల ఆరు వందల ముప్పై ఆరు మంది ఓటుకు దూరంగా ఉన్నారు. డోన్ పట్టణంలో అరవై ఏడు పర్సెంటేజ్ పోల్ జరిగినది. బేతంచెర్లలో ఇరవై ఎనిమిది వేల మూడు వందల ముప్పై ఒక్క మంది ఓటర్లు ఉంటే ఓటింగ్లో ఇరవై మూడు వేల నూట యాభై ఎనిమిది మంది పాల్గొన్నారు. ఐదు వేల నూట డెబ్బై మూడు మంది ఓటుకు దూరంగా ఉన్నారు. ఈ రెండు మున్సిపాలిటీలలో ఇరవై రెండు వేల మంది ఓటుకు దూరంగా ఉన్నారు. మొత్తం డోన్ నియోజకవర్గంలో ముప్పై తొమ్మిది వేల నూట అరవై ఆరు మంది ఓటు హక్కు వినియోగించుకునే వారు ఉంటే డోన్ బేతంచెర్ల పోల్ తక్కువ జరగడం ఏ పార్టీలకు లాభిస్తుంది అనే సందేహం ఉన్నది. ప్యాపిలి మండలంలో ఎనభై ఏడు పాయింట్ ఐదు పర్సెంటేజ్, డోన్ మండలం డెబ్బై ఎనిమిది పర్సెంటేజ్, బేతంచెర్ల మండలంలో ఎనభై ఆరు పాయింట్ నాలుగు పర్సెంటేజ్ పోల్ జరిగితే మొత్తం అసెంబ్లీకి ఎనభై రెండు పాయింట్ డెబ్బై రెండు శాతం భారీ పోల్. ఇతర పార్టీ నేతలకు, కార్యకర్తలకు అంచనాలు, వాదనలు భిన్న వైఖరితో అప్రతిహాత విజయాన్ని కట్టబెట్టే దిశగా డోన్ ఓటర్లు ఇచ్చే తీర్పు నాలుగో తేదీ ఓట్ల లెక్కింపు రోజు తేలనుంది.